వైసీపీలో చాలా ఖాళీలే ఉన్నాయి. చాలా ఖాళీలు అంటే పార్టీలో ఖాళీలు ఏంటి అనుకోవచ్చు. నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీల పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి, వ్యూహకర్తల పోస్టులు ఖాళీ ఉన్నాయట చాలా వరకు. సరైన సలహాలు సూచనలు ఇస్తున్నా సరే ఆ సలహాలు ఎంతవరకు కరెక్ట్ అని పాటించే విషయంలో దానికి కూడా ఒక సమన్వయ కమిటీలు అనేవి కావాలి. అంటే ఒక రకంగా సీనియర్లు చాలామంది దూరంగా ఉన్నారు. సలహాలు ఇచ్చేది సీనియర్లే, పార్టీని నడిపించేది పార్టీ అధినేత అయినా వైసీపీలో జగన్మోహన్ రెడ్డి అయినా ఖచ్చితంగా ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆయన కీలక సలహాదారు. అయితే ఆయన గత 5 ఏళ్ళు కూడా పొలిటికల్ అడ్వైజర్గా చాలా కీలక పాత్ర అయితే పోషించారు. అప్పట్లో సకల శాఖల మంత్రి అన్నారు ఆయన్ని, Jagan తర్వాత ఆయనే అన్నారు అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఆయన పార్టీలోనే ఉన్నారు, పార్టీ నుంచి బయటకేం రాలేదు ఆయన. కాకపోతే కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఫర్ ఎగ్జాంపుల్ శ్రీకాకుళం ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం జిల్లాలో అక్కడ రాజకీయాల గురించి ఎవరు బాగా చెప్పగలుగుతారు? ఇక్కడ ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పగలుగుతారా? అక్కడ ఉన్న ధర్మాన ప్రసాదరావు గారు చెప్పగలుగుతారా? విజయనగరం జిల్లా గురించి బొత్స సత్యనారాయణ గారు చెప్పగలుగుతారా? ఇక్కడ ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పగలుగుతారా? అలాగే ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ ఏ జిల్లాల్లో అక్కడున్న అనుభవం ఉన్న రాజకీయ నాయకులకు ఉన్నంత పట్టు ఆ జిల్లా మీద ఇక్కడున్న వాళ్ళకు ఉండదు. అలాంటి వాళ్ళు ఇప్పుడు చాలామంది సైలెంట్గా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ధర్మాన ప్రసాదరావు గారు సైలెంట్గా ఉన్నారు. ఓకే, ఆయన సోదరుడు కృష్ణదాసు ఉన్నారనుకోండి పార్టీలో, కాకపోతే ఈయన చాలా సీనియరు. అలాగే బొత్స సత్యనారాయణ గారు పార్టీలోనే ఉన్నారు, ఆయన సలహాలు సూచనలు తీసుకుంటారు అక్కడ సంబంధించి. అలాగే ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క జిల్లాలో జిల్లా అధ్యక్షులను పెట్టారు, కాదన్నాను. కానీ ఇప్పటికే దాదాపు 50 పైగా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు కరువయ్యారు అనేది. అంటే జిల్లాల్లో పట్టున్న సీనియర్ నాయకుడు పార్టీకి వెన్నుదన్నుగా ఉంటే నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు కరువు అనేది ఉండదు. ఎందుకంటే వాళ్ళే తేల్చేస్తారు, ఆ నియోజకవర్గంలో ఆ ఇన్ఛార్జ్ ఉండాలి, ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ ఉండాలి. ఓకే, వాళ్ళు చెప్పినంత మాత్రాన్ని ఇక్కడ వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే నియమిస్తారని కాదు, ఆయన కూడా ఒక తర్వాత తదుపరి నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు ఇక్కడ ఇదే జరుగుతుంది. ఏది ఏమైనా వైసీపీలో చాలా ఖాళీలు ఉన్నాయి అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇమీడియట్గా ఆ ఖాళీలను భర్తీ చేయాలి. భర్తీ చేయకపోతే ఆ నియోజకవర్గాల్లో వైసీపీ యాక్టివిటీ అనేది కొరవడుతుంది, చూసుకోవాలి అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.